కుక్క కోకపెల్ అనుకున్నా సారీ మేమేనమ్మా బేబీ సపట నీకోసం ఐస్ క్రీమ్ తెచ్చాం మన ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం మన ఎక్కడి నుంచి వెళ్లిపోదా ఎందుకమ్మా అమ్మా నవే పడుతన్నావు అసలు ఏమైంది కూని పసిపిల్ల కో అమ్మ చాలా సేపటి నుంచి ఒంటరిగా ఉంది కదా అందుకే భయపడినట్టుంది ఓహో నాన్న కళ్ళకి వచ్చారా ఏమో ఏమిటో తెలియదు తెలీదు అంటారు మీ కళ్ళెదిరం పసిపిల్లని పబ్లిక్ గా చంపేసింది ఎవరైనా అడుగుతుంటే ఎవరు మాట్లాడరేంటి మనిషి నువ్వేనా చెప్పు నేను ఏడు గంటలకే కొట్టు కట్టేసి వెళ్ళిపోయాను సార్ చెప్పపోయినా బిడ్డ ఎవరిదో చెప్పండి సార్ నేను చూడలేదండి మాకు తెలియదు సార్ నేను చూడే సార్ నీకు తెలియదు అమ్మా మేము ఇప్పుడే వచ్చాను సార్ ఇక్కడ ఎవరో నిజం చెప్పరండి ఎస్ఏ కారమ్మా కన్నవాళ్ళే నిజం చెప్పడానికి భయపడుతున్నప్పుడు నువ్వు ఒక్కరిదాన్ని నిజం చెప్పేం ప్రయోజనం బాగా ఆలోచించుకో నీకు ఒకరు ఆడపిల్లలు ఉన్నారు ఇన్స్పెక్టర్ మీకు మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి మిమ్మల్ని ఫూల్ చేసినట్టు ఉన్నారు ఇంత అక్కడి నుంచి అరిసెరిస్ గొంత ఎండిపోయినట్టుంది కమాన్ హ్యాబ్సెన్ బియర్ ఇన్ఫర్మేషన్ రైటే సాక్ష్యమే దొరకలేదు ఆహా అది దొరికిన రోజున వీరేం కర్మ

త్వరలో ఆ మెస్ ఆ మెస్సు చొక్కా గుర్తించాకే ఆ మెస్సు నిజమే కానీ ఈ పని ఒకవేళ వేళ అవుతుంది ఆఖరిసారిగా చేసి పైగా ఇది ఆర్డర్ కాదు రిక్వెస్ట్ అని కూడా చెప్పమన్నారు ఇదే ఆఖరిసారి ఎంత చెడ్డ అన్నం పెట్టించే కాదనుకో

తీసుకెళ్ళాలి కావాలంటే హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా ముందోసారి మా వాడి కళ్ళలో కారంగట్టి తప్పించుకున్నా నీ వేషాలు అంత ఇస్తాను వాడు దిగా సాయం నేను ఎక్కడికి పారిపోను సార్ రండి మీ దయ వల్ల ఒక ఆడది నడి రోడ్ లో పురుడు పోసుకుంది కనీసం ఇప్పుడైనా ఆటోలో హాస్పిటల్ తీసుకెళ్తాను వేరే ఆటోలో పంపిస్తాం వస్తాను సార్ ఏమీ లేవు సార్ డెఫినెట్ గా ఉండాలి ఎలా అమాయమైంది ఆటోలో సరుకు ఎలా మాయమైందా అని కంగారు పడ్డావా ఆరు నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీళ్ళు అవుతారంటారు దొంగని ప్రేమించాక ఆ పాటి దొంగతనం అవ్వదా జ్యోతి అంత మాట నేను దొంగని కాదు దొరికే వరకు ఎవరు దొంగ కాదులే నీకు సిగ్గేట్లేదు తల్లిని చెల్లిని ప్రేయసిని ఆఖరికి నిన్ను నువ్వు మోసం చేసుకుంటూ బ్రతుకుతున్నావు ఇది ఒక బ్రతికేనా లేదు జ్యోతి నేను మొదట ఈ బురదలో ఇరుకున్న మాట నిజమే కానీ ఇప్పుడు నేను బయటపడ్డాను ఏం బయటపడ్డా దొరికితే లోపలికి వెళ్ళేవాడివి అయినా ఇంత వ్యక్తిత్వం లేని మనిషి దగ్గర ఇన్నాళ్ళు పనిచేసినందుకు నాకు సిగ్గేస్తుంది ఇంతకన్నా బాధా కావడం తల్లి అని అడుగుతున్నచ్చు లేదా ఏ రైలు కింద అవకాశం దొరికింది కదా నీ నోటికి వచ్చేట్లో మాట్లాడక పుట్టుకతోనే నేను దొంగని కాదు మా నాన్న సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ తెలుసా చెక్ పోస్ట్ లో దొంగ సరుకు వదిలిపెట్టలేదని కుక్కని కాల్చినట్టు కాల్చేశారు ఎవరో కాదు పోలీసు వాళ్లే కేవలం పదివేల రూపాయల కాంపెన్సేషన్ కోసం ఎన్నిసార్లు ఆఫీస్ చుట్టూ తిరిగిందో తెలుసా మా మా నాన్న బ్రతికున్నప్పుడు మహారాణిలా బ్రతికిన నా తల్లి చుట్టుపక్కల ఇళ్లలో పని చేయడం చూసి కూడా నేను ఏమీ చేయలేకపోయాను అప్పుడు నా వయసు ఎంతో తెలుసా పన్నెండు నాకు చదువు అవ్వలేదు చెయ్యడానికి పని దొరకలేదు ముస్టెత్తడానికి మనసు అప్పలేదు ఆ పరిస్థితిలో దైవంలాగా దేవి ప్రసాద్ వచ్చాడు మాకింత అన్నం పెట్టాడు అయినా ఆ బ్రతకలో నాకు తృప్తి లేదని నీ జీవితాన్నే నేను ఆదర్శంగా తీసుకుని కష్టపడి బ్రతకాలని నిర్ణయం తీసుకున్నాను ఇది నేను చేసిన చివరి తప్పు నవ్వు దయచేసి పాప కోపం నుంచి బయట పండివు వస్తా వెళ్ళు వెళ్ళవే అవును నేను పాపిని ఈ పాపికి కూడా మనసుంటుందే మీ నాన్న మిమ్మల్ని ఇంట్లోంచి బయటికి గెంటేస్తే మూడో మనిషికి తెలియకుండా ఇల్లు చూసి అడ్వాన్స్ కట్టింది ఈ పాపే శ్రీరంగ రంగ రంగ నాయన్న కస్తూరి రంగ రంగ కస్తూరి రంగ రంగ వన్ టు వన్ టు వన్ టు వన్ టు వన్ టు వన్ టు రంగ రంగ అంటే అది వైఫ్ అంటే ఇది పొద్దున్న హెల్త్ ఎక్సర్సైజ్ ఇది ఉంది ఎందుకు పొద్దున్న రంగ రంగ నా రంగ రంగ విలేజ్ బడ్ పల్లెటూరు గబ్బిలం ఆచారి చేసుకున్నోడికి చేసుకున్నంత మహదేవాన్ని నాకు కావాల్సిన పిల్ల నీ ఇంట్లో ఉంది నీకు కావలసిన పిల్ల నా ఇంట్లో ఉంది ఏం చేస్తాం పెరుమోళ్ళు లేనాడు మనసటావా రాసేసాడు ఏంటి రాసింది అమృతాంజనం అంతా మరచెత్తులోనే ఉంది ఈ సమస్యకు మంచి పరిష్కార మార్గం ఆలోచించారయ్యా ఏంటి నీ పిల్లని నా దగ్గర పంపించాయి ఇంకోసర పింజారి చెప్పే లోపల ఆవిష్ పడిపోతావు దెబ్బ తగ్గితే గొప్ప గుయ్యం అనేది నేనేమన్నా నీ పిల్లాన్ని దేవర్స్ పంపించమన్నానా నా పెళ్ళని తీసుకెళ్ళు అంతే

కలెక్టర్ గారు వస్తున్నారాహో అమ్మా అక్కడ ట్రైన్ బుక్ చేసి వచ్చింది కదా కలెక్టర్ అయిపోయింది వాట్ కలెక్టర్ హగింగ్ వాట్ ఇన్సర్ లాంగ్ లాంగ్ ఆ దూరం మనది సామాన్య ప్రజలు కలెక్టర్ గారే ముట్టుకోకూడదు చాలా అమ్మా నిజం కన్నా కడుపున కలెక్టర్ పుట్టిందా అవును నీ కూతురు ఇప్పుడు కలెక్టర్ ఈ ఊళ్ళోనే పోస్టింగ్ ఏయ్ నీళ్లు పట్టావే సారీ మేడం కొళాయిలో నీళ్లు రావడం మానేసి వారం అయింది కరెంట్ లేదు బోరింగ్లు పని చేయట్లేదు రోడ్డంతా గతుకులు నా ఆటో కూడా పంచర్ అయింది వాటి పని చూడండి ఏయ్ దేవుడు నేను ఇప్పుడు కలెక్టర్ని కలెక్టర్ అంటే ఎక్కడే అనుకున్నావా గాడిద బరువులు కూడా మొయ్యాలి మీరంతా ఈ ఆఫీస్ లోనే పని చేస్తున్నారా లేదమ్మా మేమంతా ఈ జిల్లా ప్రజలం కలెక్టర్ గా మీ సమస్యలన్నీ పరిష్కరించిన తర్వాత కదా ఈ పూలదండలు ఇంతవరకు ఇలాంటి అవకాశం మాకు ఏ కలెక్టర్ ఇవ్వలేదమ్మా కనీసం మీరేనా మా కోరికలు తీరుస్తారని నమ్మకంతో ఉండండి మీ కోరికలు తీర్చిన తర్వాత వేయండి ముందు మీ పిటిషన్స్ ఇవ్వండి కుమారి ఇది నైతి రాత్రి నువ్వు తీసుకున్నట్టు దేవతలు ఉంటావు తెలుసా పగలు కూడా వేసుకోవచ్చు సుమారుగా ఉంటావు ఇది బ్రా అక్కడైస్కుంటారన్నమాట వేసుకుంటారన్నమాట ఇదేంటో తెలుసా లిప్స్టిక్ పూ ఆ కరెక్ట్ పూ అని ఇక్కడ రాసుకుంటారన్నమాట చి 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 అనిటికి చి చితూంటా అంటే అర్జెంట్ పని ఉన్నా సరే ఆఫీస్ సెలబట్టి ఇంట్లో ఎందుకున్నాను నీకు ఏర్పడాలి కదా ఇవన్నీ ఎలా వేసుకోవాలండి తెలియదా అమ్మా నేను ఏస్కొని చూపిస్తాగా ఇదిగో ఇదిగా వచ్చినా సరే ఇంట్లో లేరు అని చెప్పే ఆయన ఇంట్లో లేరు అని చెప్పమన్నారు ఆహా తొలి నాటి రేయి తడపాట పడుతూ మెల్లమెల్లగా నీవో ఇట్టింట అంటే హ్ ఆహా అయ్యా ఆఫీస్ కి ఎగనామం పెట్టి నువ్వు చేస్తున్న నిర్వాకం ఇది యువర్ ఆర్ డిస్మిస్ ఆ రంగా డిస్పిచ్ చేసి వెళ్ళిపోతాడండి బాబోయ్ ఇంటికి వచ్చి డిస్పి చేసామని నిన్నే చూసాను ఆయన సీత కష్టాలు సీత పీత కష్టాలు పోతాయి బాబోయ్ దీన్ని బాగు చేసుకుందామని ఇంట్లో నేను డిస్పి చేశానంటా అండి బాబు కుచల కుమారి ఈ ఒక్కసారికి చీర కట్టుకోవని కాళ్ళు కొట్టుకుంటాను ఆ వచ్చిన వాడు మామూలు వ్యక్తి కాదు అష్టాధానం చేసిన శ్రీనివాసాచార్యులు గారు ఈ చార్లు గారు నాకు తెలియవు ఆ చీర కట్టుకోవడం నాకు అంతకంటే రాదు మీకు రాకపోతే నేను కడతాను ఇలాగే చిన్నప్పుడు మా నాన్న మోసపడి ఒక సిగ్గుబిళ్ళ కట్టాడు ఒక జులై విధ బెల్లం చేతిలో పెట్టి ఆ బిళ్ళ కాస్త ఎత్తుకుపోయాడు అప్పటి నుంచి నాకు సిగ్గుపోయింది అప్పుడు పోతే పోయింది ఇప్పుడు కొంచెం తెచ్చుకోవే అబ్బా కూర్చోమ్మాకపోతే సరే లా సిగ్గు లేదు నడవండి ఇంటికి పని చెప్తాను ఏమయ్యా ఆచారి అతలు పెళ్ళవేనా కాదు పెళ్ళం రూపంలో ఉన్న మోహిని పిసాచి ఏంటి పాప దాని ఏడుపుతున్నారు లేకపోతే ఏమిటమ్మా రోజు శివాజీ గారింటికెళ్ళి చాకరీ చేస్తుంది వంట వండుతుంది పాపనెత్తుకు రాడిస్తుంది దీని పేరు కాపురం కాదా ఏదో పాపం తల్లి లేని పిల్ల కదా అని తల్లి లేని పిల్ల పెళ్లి కానీ తల్లు ఇది నిజంగా మా అదృష్టం బాబు రెండో పెళ్లివాడి నన్ను చేసుకోవటం అదృష్టమే ఉంది లలిత మా ఇంటికి రావటం నా పూర్వజన్మ సుకృతం